నమస్తే ఫ్రెండ్స్, గణపతి విద్య జ్ఞానానికి అధిపతిగా పూజిస్తారు. జిల్లేడు పూలమాలను ఆయనకు సమర్పించడం వల్ల విద్యలో ఎన్ని ఆటంకాలున్నా అవన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకం. పిల్లలు చదివేటప్పుడు ఎన్నో రకాలుగా ఆటంకాలు రావడం, వాళ్ళ హెల్త్ బాగోక వాళ్ళు స్కూల్కి కానీ కాలేజ్కి కానీ లేకపోతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కానీ ప్రిపేర్ అవుతుంటే దాంట్లో ఆటంకాలు ఎన్ని వచ్చినా, విఘ్నాలు ఎన్ని వచ్చినా ఈ జిల్లేడు పూలమాల విఘ్నేశ్వరుడికి అర్పించడం వల్ల అలాంటి అన్ని విఘ్నాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. అంతేకాదండి, పెద్దవాళ్ళు కూడా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం లేదని లేదా ఉద్యోగం రావడం లేదని బాధపడుతుంటే ఈ ఒక జిల్లేడు పూలమాల విఘ్నేశ్వరుడికి అర్పించడం వల్ల ఆటంకాలు ఉన్నాయన్నీ తొలగిపోయి మంచి ఉద్యోగము, శాలరీ పెరగడము, ప్రమోషన్స్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మీకు వీలైతే ఈ పది రోజులు విఘ్నేశ్వరుడికి ఎంతో భక్తితో పూజిస్తారు కాబట్టి ఒక జిల్లేడు పూలమాల స్వామికి అర్పించి, స్వామి ఈ దండ స్వీకరించి మాకు అండగా ఉండు స్వామి అని మనం కోరుకుంటే ఆ విఘ్నేశ్వరుడు తప్పక మన కోరికను నెరవేర్తాడు అని ఒక నమ్మకం అండి. విఘ్నేశ్వరుడు వివిధ విఘ్నాలను దూరం చేయడంలో నిపుణుడు. జిల్లేడు పూలమాలను సమర్పించడం వల్ల కార్యంలో విజయాలను సాధించడానికి గణేశుడు ఆశీర్వాదాలు ఇస్తారని ఒక నమ్మకం ఉంది. వ్యాపారంలో, ఉద్యోగంలో లేదా ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు కంపల్సరిగా ఈ జిల్లేడు మాలను విఘ్నేశ్వరుడికి అర్పించండి. అన్ని ఆటంకాలు తొలగి మీకు లాభం చేకూరుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.